ఎన్ని సాధించుకుంటే ఏం ప్రయోజనం? బాగా డబ్బుంది, ఒక కారు అయిపోయింది, కొత్త కారు కొన్నాం, కొన్నానండి కొత్త కారు, గర్వంగా చూపించుకుంటావు, పెంచుకుంటూ పోతావు. వాహనాలు, గృహాలు ఇవి పెంచుకుంటూ పోయి చివరికి ఏం మిగులుతుందో ఆలోచించు. కిం వానేన ధనేన వాజికరి విప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కళత్ర మిత్ర పశుబుర్దేహేన గేహేన కిం జ్ఞాతైత్వ క్షణభంగురం సపది గిత్యాజ్యం మనోదూరత. ఒక్కసారి నువ్వు ఆలోచిస్తే ఇవి క్షణభంగురం అని తెలుస్తాయి. నువ్వు ఆలోచిస్తే, ఆలోచించకపోతే ఏం చెప్పలేం, ఆలోచిస్తే ఇవేవి నిలవనవి అని తెలుస్తాయి. కనుకనే వాటి నుంచి మనస్సును దూరంగా పెట్టి స్వాత్మార్థం గురువాక్యతో భజమన శ్రీ పార్వతీ వల్లభం. ఇది ఉపదేశం అండి. స్వాత్మార్థం, నీకు గొప్ప ప్రయోజనం సిద్ధించాలి అంటే ఇలాంటి అల్పమైన విషయములను దూరం పెట్టి గురువాక్యాన్ని ఆధారం చేసుకుని పార్వతీ వల్లభుని భజించు. ఇది వారు చేస్తారు. గురువాక్యతో భజమన శ్రీ పార్వతీ వల్లభం. ఒక్కసారి ఆలోచించుకో జీవితం గురించి. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతిక్షయం యవ్వనం ప్రత్యాయాంతి గతాపనున్న దివసా కాలో జగద్భక్షక. గుర్తుపెట్టుకో, రోజు రోజుకి ఆయువు పోతుంది, పెరగట్లేదు. యవ్వనం రోజు రోజుకి తగ్గిపోతుంది, వెళ్ళిన రోజులు మళ్ళీ వెనక్కి రావట్లేదు. ఇది తెలుసుకుంది. కాలో జగద్భక్షక, కాలుడంటేనే అంటే మింగేసేవాడు. ఇది తెలుసుకుని, పైగా ఐశ్వర్యమా లక్ష్మీస్తోయ తరంగ భంగ చపల. ఓ తరంగం ఎంతసేపు ఉంటుందో ఐశ్వర్యం ఎంతసేపు ఉంటుంది. విద్యుచ్చలం జీవితం, ఒక మెరుపు తీగకి ఎంత అస్తిత్వము జీవితానికి అంతే. తెలుసుకో, అది ఎంతసేపు ఉంటుంది. అందుకే తస్మాన్మాం కరుణాకర కరుణయా త్వం రక్ష రక్షాధున. కాబట్టి శివ నిన్ను శరణు వేడుతున్నాను, ఇప్పుడే నన్ను కాపాడు, ఎందుకంటే మెరుపు తీగలాంటి జీవితం అది అశాశ్వతం అని చెప్పి శివుణ్ణి శరణు వేడడం అనేది అద్భుతంగా తెలియజేస్తూ ఈయన ఈ ఆత్మనివేదన అంటూ జీవిత పరిశీలన చేస్తూ ఈశ్వర స్మరణే ముఖ్యమని చెప్తూ అది చెయ్యలేని అశక్తతని ఈశ్వరుడి దగ్గర అంగీకరిస్తూ అనుగ్రహించి వేడుకుంటూ అద్భుతమైన స్తోత్రాన్ని రచించారు. అటువంటి స్వామికి నమస్కారం చేసుకుంటూ ఈ శ్లోకములు పూర్తయ్యి ఆ పూర్తి చేస్తూ ఒక మాట అంటున్నాడు చివరికి ఈ శ్లోకములు. త్వంజననీ పితాచ మమ. అదండి ఈ శ్లోకంతో సరెండర్ అవ్వడం అనేది ఒక పై స్థాయికి తీసుకెళ్ళిపోయాడు. త్వంజననీ పితాచ మమ దైవతమీశ గురుస్సఖేసిత త్వం జగదీశ బంధురపి వస్తు చ మూలధనంచ జీవితం త్వం జయధామ భూమ పరతత్వమవైవి నకించనాపరం త్వం జనమైష మాసు శివ శంకర మామవ పార్వతీపతే. ఇక్కడితో ఇంచుమించు పదకొండు శ్లోకాలు అయిపోయాయి. మధ్యలో అవి కూడా తెచ్చుకున్నాం అపరాధ క్షమాపణ స్తోత్రములు. ఇందులో భావం ఏంటంటే ఇప్పుడు ఒకటి తెలిసింది, నువ్వొక్కడివే సత్యం, నువ్వొక్కడివే శాశ్వతం. అది విడిచిపెట్టి మిగిలిన ఏమి పట్టుకున్నా పతనమైపోవడమే. కాబట్టి నిన్ను ఎలా పట్టుకోవాలో చెప్తున్నాడు. రిలేషన్స్ సృష్టిలో కొన్ని ఉంటాయి. రిలేషన్స్ పట్ల ధార్మిక బాధ్యత మాత్రమే ఉండాలి. మా అమ్మ నాన్న అదొక ధర్మం అంతే.
అదేవిధంగా అన్నిటి పట్ల బాధ్యతగా ఉండాలి తప్ప బంధంగా పెట్టుకోకూడదు. బంధంగా పెట్టదలుచుకుంటే ఆయనతో పెట్టాలి. ఎందుకంటే జనని జనకులు అనేది ఈ జన్మకు నువ్వు చెప్తున్నావు, సర్వజగత్తుకి జననీ జనకులు వాళ్ళు, కానీ అసలు జననీ జనకులు వాళ్ళు, అది తెలుసుకో. త్వం జననీ పితాచ మమ దైవతమీస గురు సఖేసిత, నువ్వే తల్లివి, నువ్వు తండ్రివి. ఇది మనం నువ్వే తల్లివి తండ్రివి చిన్నప్పుడు నుంచి చదువుతున్నాం. అనుకోమంటున్నాడు, అనమనట్లేదు. అనడం అనుకోవడం రెండుకి తేడా ఉందండి. ఇక్కడ ఇంప్లికేషన్ మనస్సులోంచి రావాలి అది. ఇక్కడ త్వం జననీ పితాచ మమ దైవతం ఈశా గురు సఖేసిత, నువ్వు నాకు ప్రభువ్వి, నువ్వు నా గురువ్వి, నువ్వు నా సఖుడివి. భగవంతుడి మించిన స్నేహితుడు ఉంటాడా? ఏ కష్టమైనా ఆయనతో చెప్పుకోవాలనిపించాలి. త్వం జగదీశ బంధురపి వస్తుచ మూలధనంచ జీవితం, నువ్వు నాకు బంధువ్వి, నువ్వు నా మూలధనానివి, నువ్వు పరమోన్నతుడివి. ఇది తెలుసు, ఇంతకు మించి నాకేమీ తెలియదయ్యా, చాలు అన్నాడు. ఇంకోటి తెలుసుకోక్కర్లే, ఇది ఒక్కటి తెలుసుకుంటే చాలట. అందుకే అవైమి నకించనాపరం, మరి నాకేమీ తెలియదు, అలా అంటున్న నన్ను కాపాడు స్వామి అని చెప్పి శరణు వేడి జయ జయధ్వానాలతో ఈ పన్నెండు శ్లోకాలు పూర్తి చేస్తున్నారు. ఆ జయ జయ ఎలా చేస్తున్నారు చూద్దాం. జయ జయ హార హార శశి చారు శరీర వికాసహాస భృత్ జయ జయ శాంత దాంత పశు చంద్ర రవీక్షణ నిత్య నృత్యకృత్ జయ జయ చండదండధర శాసన సంతత భక్త సక్త హృత్ జయ జయ శేషభూష శివశంకర మామవ పార్వతీపతే. ఇది మొత్తం పన్నెండు శ్లోకాలు కనుక అష్టకం అనడానికి లేదు, ద్వాదశ శ్లోకి అనొచ్చు. అలా శివుని వర్ణించి ఇంకా జానిద్దామంటే స్వామి నీకు రెండు ఉన్నాయి, స్థూలం సూక్ష్మం రెండు స్వరూపాలు. ఇది తెలుసుకోవాలి. భగవంతుని ధ్యానించాలి అంటే స్థూల సూక్ష్మం రెండు రూపాలు. స్థూలం ధ్యానించడానికి అనుకూలంగా ఉంటుందా అంటే అనుకూలం లేదు. ఎందుకంటే స్థూలం ఎంత ఉందో దాన్ని మించి ఆయన ఉంటాడు. ఈ సర్వజగత్తుని పట్టుకోగల ఒక చేత్తో ఎంత ఉంటుంది ఈ సర్వజగత్తు? కానీ సర్వజగత్తు అంటే నువ్వు చూస్తున్నది, నువ్వు చూడలేనిది. ఎన్ని బ్రహ్మాండాలు, ఎన్ని లోకాలు, ఎంత ప్రపంచం అండి. నక్షత్రాలు పైకి చూస్తే చుక్కలే, లోపలికి వెళ్తే ఒక్కొక్కటి అంత ఉంటాయి, చుక్కలు కనపడతాయి. అంత అంత ఉంటే ఒక్కొక్కటి కూడా ఎన్నెన్ని ఒక దాని గురించి తెలుసుకోవడానికి, ఒక చీమ బతుకు తెలుసుకోవడం కోసం కొన్ని దశాబ్దాలు కానీ ఖర్చు పెట్టి పుస్తకం రాశాడు ఇక్కడ. అరే నువ్వు అల్పం అనుకున్న చీకమకే అంత జరుగుతుంది. కనుక ఈ అణువు మొదలు బ్రహ్మాండం వరకు విశ్వమంతా కలిపితే భగవంతుడి స్థూల శరీరం, విశ్వ శరీరుడు కదా. మన పరిస్థితి ఎలా ఉందంటే అంత దూరంగా ఉంటే నాకేం కనబడుతుందండి అన్నాడు. వెంటనే తెచ్చి మొహం మీద పెడితే ఇంత దగ్గర పెడితే ఏం కనబడుతుంది అంటాం. ఇది అంతేనండి, స్థూలమా అంతుపట్టదు, సూక్ష్మమా అది అసలు తెలియదు. కనుక స్థూలా స్థూలతమం ఉరుజ్ఞానహితం సూక్ష్మతమం అహో సూక్ష్మాత్. గొప్ప జ్ఞానులు ఆ సూక్ష్మమైన పరమాత్మను పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు, సామాన్యులు ఆ ప్రయత్నం కూడా చేయరు. ఎందుకంటే సూక్ష్మం కష్టం కనుక, స్థూలము కష్టమే, సూక్ష్మము కష్టమే. రూపం తావకమతలం జ్ఞాతుం మే భవతి నేష సామర్థ్యం. కనుక నీ స్వరూపం ఇదే నేను నిర్దేశించే సమర్థత నాకు లేదయ్యా అని చెప్పి భగవంతుడి తత్వం చెప్పాడు చూసారా. ఆయన స్థూలం కంటే స్థూలం, సూక్ష్మం కంటే సూక్ష్మం. అలా తెలుసుకో, భగవంతుని ఆరాధించు అని చెప్తూ ఆ స్వరూపాన్ని భావన చేస్తూ ఒక అద్భుతమైన మాటను తర్వాత చెప్పబోతున్నారు.
అటువంటి పరమాత్మ ఇదమద్భుతమీశాక్షం అవిజ్ఞేయం సురాసురై. మళ్ళీ ఈ రెండు కష్టం కనుక లీలామూర్తిని పట్టుకోవాలి. ఇక్కడ ఒక విరాట్ రూపము కష్టమే, సూక్ష్మరూపం కష్టమే. లీలారూపం, లీలారూపం అంటే భక్తులను అనుగ్రహించడం కోసం భగవంతుడు స్వీకరించినటువంటి దివ్య రూపములు ఉన్నాయి. అందులో మొదటిది రూపం కాని రూపం అంటే లింగం. అది రూపము కాదు, రూపం కాదనలో అందులోంచి అనేక రూపములు వచ్చాయి, అది ధ్యానించవచ్చు. ఇంకా దివ్యమంగళ విగ్రహాలు చాలా చాలా ఉన్నాయి, లీలలు చాలా ఉన్నాయి. పార్వతీ పరిణయ లీల, అసుర సంహార లీల, ఇవన్నీ స్మరించుకుంటూ ఆనందిస్తూ ఉంటాం. ఎందుకంటే స్థూలము సూక్ష్మం రెండూ తెలుసుకోలేనప్పుడు ఆ లీలామూర్తిని తలంచుకుంటూ ఉంటే ఆయనే అనుగ్రహిస్తాడు. అందుకే లీలామూర్తులను తలంచుకుంటూ లీలామూర్తులను ఆలోచిస్తే అందులో ఎంత తత్వం ఉందో వాటి గురించి ఆలోచించిన అద్భుతమే. అందుకే ఇదమద్భుతమీ సాక్ష్యం అవిజ్ఞేయం సురాసురై వైరాగ్యే బహుభోగే చ సమం సమరసం మహా. శివుడు ఒక వెలుగు. ఆ వెలుగు ఎలాంటిదంటే అటు వైరాగ్యానికి అదే, భోగానికి అదే. భోగం వైరాగ్యం అని రెండు ఉంటాయి తెలుసు కదా. అంటే లౌకిక సుఖాలు అనుభవించడం భోగం, అవన్నిటి మీద విరక్తి కలగడం వైరాగ్యం. ఆ రెండూ నీలో ఉన్నాయి శివ. ఏదో this are that ఏదో ఒకటి ఉండాలి కదా, రెండూ ఎలా ఉన్నాయని దగ్గర ఆశ్చర్యం. అంటే దీని గురించి ఆలోచించాలి. ఆ నిజానికి ఆయనంత వైరాగ్యవంతుడు కూడా ఉంటాడు, లేకపోతే బూడిద పూసుకోవడం ఏంటండి? అందరూ తోటి దేవతలందరూ చందనములు అరగదీసి పచ్చకర్పూరాలు కుంకుమ పువ్వులు పూసుకుంటూ ఉంటే చూసుకుని వల్లకాడు బూడిద తీసి పూసుకుంటాడు, అవునా లేదా? వాళ్ళందరూ కిరీటాలు అలంకారాలు పెట్టుకుంటే ఇవి అవి ఇవి లేకుండా దిగంబరుడు ఎవరైనా అనుకుంటారంటే చర్మాంబరుడు అవి వేసుకుని తిరుగుతుంటాడు, పాములు మెడలో వేసుకుంటాడు, కొన్ని జడలు చక్కగా క్రాఫ్ట్ చేసుకుంటూ దువ్వుకుంటూ అంటే జటాధారి అయిపోయాడు మొత్తం. ఇంత వైరాగ్యం ఎవరి దగ్గర కనబడుతుందా? పూర్ల దండ వేసుకోవడం,